హలో friends, ఈరోజు మనం సౌరమండలంలోని అత్యంత అద్భుతమైన గ్రహాలలో ఒకటి అయిన Saturn, శని గ్రహం గురించి తెలుసుకుందాం. Saturn సూర్యుని నుండి ఆరవ గ్రహం. ఇది దాని అందమైన వలయాలు, రింగ్స్ వల్ల ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ వలయాలు మంచు, రాళ్లు మరియు ధూళితో తయారై ఉంటాయి. ఇవి చాలా పెద్దవి, కానీ అతి సన్నని పొరలతో ఉంటాయి. Saturn ఒక గ్యాస్ జెయింట్. దీని వాతావరణం ప్రధానంగా హైడ్రోజన్ మరియు హీలియంతో తయారై ఉంది. ఇక్కడ తీవ్రమైన తుఫానులు మరియు అందమైన వాతావరణ బ్యాండ్లు ఉంటాయి. కు ఎనభై మూడు చంద్రులు ఉన్నాయి. వాటిలో టైటన్ అనే చంద్రుడు చాలా ప్రసిద్ధి చెందింది. టైటన్ పైన వాతావరణం ఉంది మరియు అది భూమి తరహాలో ఉండే ఏకైక చంద్రుడు. Saturn గురించి మరింత ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఇది నీటిపై తేలగలిగేంత తేలికైన గ్రహం. దాని సగటు సాంద్రత నీటి కంటే తక్కువగా ఉంటుంది. కాబట్టి Saturn అనేది మన సౌరమండలంలోని ఒక అద్భుతమైన గ్రహం. దాని వలయాలు, చంద్రులు మరియు ప్రత్యేక లక్షణాలు దీన్ని అన్వేషించడానికి ఒక ఆకర్షణీయమైన లక్ష్యంగా చేస్తాయి. మీరు ఇష్టపడితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మరిన్ని అద్భుతమైన విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆలోచనలు మరియు ప్రశ్నలు కామెంట్లలో మాకు తెలపండి.